ఉస్మానియా విశ్వవిద్యాలయం ఆర్ట్స్ కళాశాల ఎదుట మంగళవారం ఉదయం Chandrababu Naidu fans association school of C B N జాతీయ అధ్యక్షుడు ఓయూ పీహెచ్డీ విద్యార్థి తలారి శ్రీనివాసరావు తెలుగుదేశం పార్టీ కూటమి విజయంతో ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నారు. కేక్ కట్ చేసి ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు చిత్రపటానికి బూడిద గుమ్మడికాయతో దిష్టి తీసి స్వీట్స్ పంచుకుని నృత్యాలను చేశారు. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ముందంజలో ఉండడంతో మిఠాయిలు పంచుకుని సంబరాలు చేసుకుంటున్న చంద్రబాబు నాయుడు అభిమానులు మళ్లీ బాబుకు కేంద్రంలో చక్రం తిప్పే సమయం వచ్చిందన్నారు. కార్యక్రమంలో గణేష్ యాదవ్, నాయుడు, వేమూరు సతీష్, శ్రీనివాస్, మురళీకృష్ణ రాజు, రాము, జనసేన విద్యార్థి విభాగం ఓయూ అధ్యక్షుడు వినోద్ నాయక్, విధాది విభాగం సభ్యులు సతీష్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, జై.
బాబు ఒకటి మురళన ఒకటి రావే గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, హృదయపూర్వక శుభాకాంక్షలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు. జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు. జోహార్ ఎన్టీ రామారావు గారికి, జోహార్ ఎన్టీ రామారావు గారికి, జోహార్ ఎన్టీ రామారావు గారికి. Long live. మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కాబోతున్న మా గురువర్యులు ఈరోజు మాటలకు చెప్పలేనంత ఆనందం. నలభై రెండు రోజుల పాటు, యాభై రెండు మూడు రోజుల పాటు రాజమండ్రి కారాగారం నుంచి అకుంఠిత దీక్షతో, మొక్కవని దీక్షతో తాను ప్రజల కోసం ప్రజల వద్దకే ఉన్న గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ప్రత్యేకంగా అప్పీల్ చేసుకుంటున్నాం. మీరు ఇచ్చిన స్ఫూర్తి, మీరు ఇచ్చిన విజయం మామూలు విజయం కాదు. ఎన్టీ రామారావు గారిని మళ్ళా తిరిగి బతికించారు, చంద్రబాబు నాయుడికి పునర్జీవం పోశారు. మామూలు వ్యక్తులు కాదు మీరు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు తీసుకున్న డెసిషన్ ఇలా చంద్రబాబు నాయుడు గెలుపుకే కాదు, ఇలా మీ అభివృద్ధికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉన్నతికని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ప్రజల కోసం ఎన్నో చివట్లు తినడు, మాటలు పడ్డడు. చివరికి మా అన్న నందమూరి తారక రామారావు బిడ్డను కూడా దుర్మార్గులు దూషించారు, అసభ్యమైన పదజాలంతో అసభ్యకరమైన మాటలు మాట్లాడారు. అయినా అసెంబ్లీలో నుంచి వాకౌట్ చేసి మళ్ళా నేను ముఖ్యమంత్రి అయినాకనే ఏసీ అసెంబ్లీకి వస్తానని చెప్పి ఈరోజు మా గురువు గారికి ఇంత పెద్ద విజయాన్ని కట్టబెట్టిన ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క వాళ్ళ యొక్క గొప్ప మనసుకి ప్రార్థిస్తున్నాం, శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ఎందుకంటే అమరావతి ఊపిరి పీల్చుకుంది. గొప్ప అడ్మినిస్ట్రేటర్ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మీరు చూస్తున్నారు. జాతీయ స్థాయిలో కూడా మళ్ళా చంద్రబాబు నాయుడు గారు చక్రం తిప్పే అవకాశాన్ని ఇవాళ గొప్పగా ఎంపీ సీట్లు, ఎమ్మెల్యే సీట్లు, అన్ని సీట్లు ఇచ్చిన బాబు గారికి ఇచ్చిన గొప్ప గడ్డ అమరావతి. మీరు చూడండి, మీరు తీసుకున్న సెలెక్టర్ మంచి సెలెక్టర్ ప్రజలారా, మీకు నమస్కరిస్తున్నాం. ఒక గొప్ప పార్టీ మీరు చూడండి. ఇవాళ తెలుగుదేశం పార్టీకి ఇప్పటికీ నలభై సంవత్సరాల్లో నలుగురు ముఖ్యమంత్రి ఇచ్చింది, మీకు తెలుసు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మొదటి ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ తాను ముఖ్యే, రెండో ముఖ్యమంత్రి తెలుగుదేశం రాష్ట్ర ముఖ్యమంత్రి ఇవాళ ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు నలుగురు ముఖ్యమంత్రిని నలభై సంవత్సరాల్లో ఎంతోమంది గొప్ప అడ్మినిస్ట్రేటర్లను అందించిన ఘనత. ఇది కేవలం కొంతమంది అంటారు ఇది కమ్మల పార్టీ, ఆ పార్టీ అంటారు. అసలు కమ్మలకి ఈ పార్టీ సంబంధం లేదు. అన్నగారు నందమూరి తారక రామారావు మాలాంటి బడుగు బలహీన ఎస్సీ వర్గాలకు ప్రాతినిధ్యం ఇచ్చి ఆ రోజు మా అక్క ప్రతిభా భారతిని శాసనసభలో స్పీకర్ కూర్చోబెట్టి ఆ రోజు జిఎంసీ బాలయోగిని ఢిల్లీ పార్లమెంట్ గడ్డలో కూర్చోబెట్టిన ఘనత పార్టీ. నరసింహ లాంటి పెద్ద మానీలు కూర్చోబెట్టిన గడ్డ, ఇలాంటి గడ్డకి ఇవాళ మీరు ఇచ్చిన తీర్పుకి సరసవంతం చేసుకుంటున్నా. ఈరోజు ఉస్మాన్.